చాలా కాలం క్రితం చంద్రశేఖరుడు అనే ఒక గొప్ప శివ భక్తుడు ఉండేవాడు. ఆయన నిరంతరం శివుడిని ధ్యానిస్తూ శివుడికి మాలలు కట్టి ప్రతిరోజూ శివలింగానికి సమర్పించేవాడు. ఆయనకు శివుడు తప్ప లోకంలో ఇంకేమీ తెలియదు. ఒకరోజు ఆయన శివపూజ కోసం ఒక పవిత్రమైన పువ్వుల తోటలోకి వెళ్లాడు. ఆ తోట రాజకుటుంబానికి చెందినది. అందులోకి ఎవరు ప్రవేశించినా వారికి మరణ శిక్ష విధించేవారు. తోటలోపల అడుగుపెట్టిన వెంటనే సైనికులు ఆయన్ని పట్టుకుని రాజు దగ్గరికి తీసుకుని వెళ్లారు. రాజు చాలా కోపంగా, ఎవరికి తెలియని విధంగా నా తోటలోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి చంద్రశేఖరుడు, రాజా, ఈ పువ్వులు శివుడి పూజ కోసం దేవుడికి అర్పించబడాలి. ఈ పుష్పాలు నా కోసం కాదు, అవి కేవలం శివారాధన కోసమే అని చెప్పాడు. రాజు ఈ సమాధానంతో కోపం మరింత పెంచుకుని ఆయన్ని శిక్షించడానికి సిద్ధపడ్డాడు. కాని చంద్రశేఖరుడు భయపడకుండా శివుడిని ధ్యానిస్తూ, ఈ శరీరం నాది కాదు, ఇది శివార్పణం. మీకు ఇష్టం వచ్చిన శిక్ష విధించండి. మీరు ఇచ్చే ఏ శిక్ష అయినా నేను అంగీకరిస్తాను అన్నాడు. రాజు తన సైనికులతో చంద్రశేఖరుడిని క్రూరంగా శిక్షించమని ఆదేశించాడు. కాని సైనికులు ఆయనను శిక్షించడానికి ప్రయత్నించినప్పుడల్లా వాళ్ల ఆయుధాలు చంద్రశేఖరుడి శరీరాన్ని తాకగానే పువ్వులుగా మారిపోయాయి. సైనికులు ఆశ్చర్యపోయారు. ఈ విషయం రాజుకు తెలియజేయగా ఆయన కూడా ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన శివభక్తికి ఆశ్చర్యపడిన రాజు చంద్రశేఖరుడిని క్షమించమని అడిగి ఆయనను గొప్ప భక్తుడిగా గౌరవించాడు. ఈ కథ శివ భక్తి యొక్క అద్భుతమైన శక్తిని తెలియజేస్తుంది. అలాగే నిస్వార్థ భక్తికి ఉన్న శక్తిని వివరిస్తుంది.
మరిన్ని పురాణ కథల కోసం మా వీడియోకి లైక్ కొట్టి ఆది కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.